చాలా ఏళ్ళుగా ఇలా విజయవాడలో ఒక స్టేజ్ మీద నుంచొని మాట్లాడాలన్న కోరిక నా సినిమాతో జరుగుద్ది అనుకున్నా, సినిమాకి కొంచెం ముందు మిరాయితో జరిగింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ hi. So first of all నాకు ఈ మిరాయి అనే సినిమా చూసిన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే, ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి ఒక డిఫైన్ చేసే ఒక లైన్ వచ్చిందనమాట ఈ మిరాయి సినిమా చూడంగానే. సో tollywood అంటే ఏంటి అని అంటే, హీరోలని దేవుళ్ళలా చూపించాలన్నా మనమే, దేవుళ్ళని హీరోల్లా చూపించాలన్నా కూడా మనమే అని. సో ఆ లెవెల్ ఫీలింగ్ వచ్చింది. ఎందుకనంటే ఇలాంటి సినిమాలు ఇప్పుడు వస్తున్న జనరేషన్కి, ఇప్పుడు వస్తున్న ఒక Gen Z batch, Gen Alpha batch, వీళ్ళందరికీ కూడా మన ఇతిహాసాలు, మన హిస్టరీ, వీటి గురించి చెప్పడానికి చాలా అంటే ఒక సినిమా అనే దాన్ని వాడుకొని టెక్స్ట్ బుక్కుల్లో, సోషల్ బుక్కుల్లో కాకుండా entertainment ఫామ్లో ఇలా చెప్పడం అన్నది చాలా చాలా గొప్ప విషయం. ఇంకా ఇంకా ఇలాంటి సినిమాలు వచ్చి మన హిస్టరీ గురించి చాలా అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటి అని అంటే, మా మనోజ్ అన్న అది చూస్తున్నంతసేపు ఎలాంటి ఫీలింగ్ వచ్చిందంటే, ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నొకళ్ళు యుఎస్ వెళ్ళిపోయి ఒక 8 ఏళ్ళు 7 ఏళ్ళు తర్వాత సడన్గా మళ్ళీ వస్తే ఎంత పర్సనల్ ఫీలింగ్ వస్తుందో, ఎంత ఆనందంగా ఉంటుందో అలా అనిపించింది మనోజ్ అన్నను చూడంగానే. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఒక విలన్గా బ్లాక్ స్వర్డ్ అనే క్యారెక్టర్లో చాలా ఫుల్ హైస్ ఇస్తూ ఒక విలనిజం చూపిస్తూ, లుకింగ్ ఫార్వర్డ్ అన్న, మన ఇద్దరం కూడా ఒకరోజు ఇలా చూపించాలని అనుకుంటున్నాను. అండ్ TejaSajja ఈ కైండ్ ఆఫ్ జానరా ఫిలిమ్స్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకొచ్చి ఇంకా ఆడియన్స్ ముందుకు తీసుకురావాలి అని కూడా కోరుకుంటున్నాను. And congratulations Karthik Gattamneni director. ఒక ఈ కైండ్ ఆఫ్ బడ్జెట్స్లో ఈ లెవెల్ ఆఫ్ అవుట్పుట్ని తీసుకొస్తూ హాలీవుడ్ సినిమా రేంజ్లో చూపించి సినిమాని ఎక్కడా తగ్గకుండా కంప్లీట్ టెక్నికల్లీ